నమస్కారం, నేను వెల్లంకి శ్రీనివాసరావు, అనువంశిక ఆయుర్వేద వైద్యుడిని. మీకు ఇంతకుముందు చాలా వీడియోల్లో కనిపించాను. చాలామంది యూట్యూబ్లో ఎవరైతే జబ్బుల గురించి సెర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను చాలా చాలామందికి పరిచయమే. కాబట్టి ఈ ప్రయాణం ఎందుకు చేస్తున్నామంటే చాలామంది సమస్యలు లోపల మనసులోనే పెట్టుకొని పిల్ల ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పలేక, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడానికి సిగ్గుపడి ఆ రోగాన్ని పెంచుకుంటున్నారు. పెంచుకొని తర్వాత చివరి స్థాయికి వచ్చిందనో లేకపోతే బాగా సీరియస్ అయిందనో మా దగ్గరకు వస్తారు. ఇక లాస్ట్ ఆప్షన్గా మా దగ్గరకు వస్తున్నారు. కానీ మీరు ఆ సమస్య కనిపించగానే మా దగ్గరకు వస్తే మేము తొందరగా తగ్గించేస్తాం. బాగా ముద్ర పెట్టుకొని అన్ని హాస్పిటల్స్ తిరిగేసి తగ్గట్లేదు సార్ తగ్గట్లేదు సార్ అని మా దగ్గరకు వస్తే వస్తున్నారు. అలాగే మీకు కూడా కొంచెం ఓపిక ఉండాలి. పేషెంట్ అంటే ఓపిక ఉన్నాడని అర్థం. ఓపిక ఉండాలి, పేషెన్స్ ఉండాలి మీకు. తొందర తొందరగా పది రోజుల్లో ఏదో టీవీలో యాడ్లో చూపించినట్టు ఎవరికి రోగాలు తగ్గవు, వచ్చినంత తేలిగ్గా తొందరగా తగ్గవు. వాటిని తగ్గించుకోవాలంటే మనం డైట్ పాటించుకోవాలి, డాక్టర్ అంటే మేము ఇచ్చిన మెడిసిన్స్ వాడుకోవాలి, కొద్దిగా మేము చెప్పినట్టుగా కాస్త ఎక్సర్సైజ్ లాంటివి చేసి ఇమ్యూనిటీ పెంచుకోవాలి. విధానం లైఫ్ స్టైల్ అనేది కొంచెం చేంజ్ చేయకపోతే రోగాలు తగ్గవు. అదే ఫ్లోలో ఉంటాం, అలాగే బతికేస్తామంటే ఉన్న రోగం పెరిగిపోతుంది. కాబట్టి మేము ఎవరి మాట విన విన్నామని చెప్పి మాట్లాడుకోవద్దు. మీరేం సీతయ్యలు కాదు. మీరు రోగానికి భయపడాలి. రోగానికి భయపడకపోతే మీ ఆరోగ్యం చెడిపోయిద్ది, మీ జేబుకు చిల్లు పడిద్ది, మీ ఫ్యామిలీ కూడా దెబ్బతింటుంది ఆర్థికంగా. కాబట్టి ముందు మీరు మొండితనం మానేసి ఇలాంటివి ఏమైనా ఉంటే దాచిపెట్టుకోకుండా, రాత్రిపూట చీకట్లో కూర్చొని ఏడవకుండా డాక్టర్ దగ్గరికి రండి. డాక్టర్ దగ్గరకు వచ్చి సార్ మాకు ఈ సమస్య ఉంది, ఇది ఇట్లా అని చెప్పి అంటే మేము తగ్గిస్తాం కదా. చాలామందిని చూస్తున్నారు చివరిగా ముదిరిపోయి నా దగ్గరకు వస్తున్నారు చాలా కేసులు. హెచ్ఐవి కావచ్చు, హెర్పీస్ కావచ్చు, గ్యాంగ్రీన్ కావచ్చు. గ్యాంగ్రీన్ అయితే కాలు తీయాలన్న తర్వాత మా దగ్గరకు వస్తున్నారు. ముందే రావచ్చు కదా. నిన్న ఒక కేసు వచ్చింది, రెండు వేల కొంచెం చీము కనపడంగా వచ్చారు, మెడిసిన్ ఇచ్చాము, తగ్గిపోయింది నెల రోజులు. అది సీరియస్నెస్ ఎంత ఉందో దాన్ని బట్టి పదిహేను రోజుల నుంచి రెండు నెలల్లో పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది గ్యాంగ్రీన్. అందుకని ఆయుర్వేదం వైపు చూడండి. ఆయుర్వేదమే ఇవాళ అందరికీ దిక్కు. ఎందుకంటే పూర్తి రిజల్ట్స్ కావాలంటే ఆయుర్వేదమే వాడాలి. శాశ్వతంగా ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి ఆయుర్వేదంలో మార్గం ఉంది.
సార్, ఎరక్షన్ అనేది నాకు రావట్లేదు. నా భార్య నాతోని విడిపోవడానికి ముందుకొస్తుంది. మరి నాకు ఎరక్షన్ మంచిగా రావాలి అంటే ఏం చెయ్యమంటారు? ఏమైనా విధానం ఉంటుందా?
దీన్ని అంగస్తంభన అని అంటారు తెలుగులో. జనరల్గా ఏంటంటే ప్రతి ఇంట్లో నలుగురు మగవాళ్ళు ఉంటే నలుగురికి నలుగురు రకాల సమస్య ఉంటుంది సెక్సువల్గా ఇవాళ. ఎందుకంటే పొల్యూటెడ్ ఫుడ్, టెన్షన్ లైఫ్, మంచి ఫుడ్ తీసుకోవట్లేదు, జంక్ ఫుడ్స్ అలవాటు పడుతున్నారు. బాడీ కడుపు నిండుతుంది కానీ బాడీలో కావాల్సిన బలం రావట్లేదు. దీనివల్ల ఏమవుతుంది, పొట్ట నిండుతుంది, లావు అవుతున్నారు, బరువు పెరుగుతున్నారు, కానీ ఎరక్షన్కి కావాల్సినంత బ్లడ్ ప్రెషర్ ఉండట్లేదు, నర్వ్స్లో స్ట్రెంగ్త్ ఉండట్లేదు. అంగస్తంభన ఎట్లా అవుతుంది? ఇరవై రెండేళ్ళ పిల్లలు కూడా మా దగ్గరకు వచ్చి సార్ మాకు అంగం స్తంభించట్లేదు, మా వాళ్ళు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నాకు భయం వేస్తుంది అని. మొన్న ఒకడైతే సూసైడ్ చేసుకుందాం అనిపిస్తుంది సార్, ఏం చేయమంటారు?
అని ఫోన్ చేశాడు. వద్దు బాబు, నువ్వు నా దగ్గరికి రా, నేను తగ్గిస్తాను, మెడిసిన్ ఇచ్చాను, పదిహేను రోజుల్లోనే మంచిగా మార్పులు కనపడినాయి. సో ఇవన్నీ దాచిపెట్టుకొని దెబ్బతినొద్దండి. మీ ఎరక్షన్ ఎందుకు రావట్లేదని ఒక సమస్య ఏంటో తెలుసుకోండి ముందు. ఎరక్షన్, ఈ అంగస్తంభన ఎందుకు రావట్లేదు, ఇరవై ఏళ్ళ పిల్లలకు కూడా రాకపోవడానికి కారణం ఏంటంటే, మొదటిది ఆహారం సరిగ్గా లేకపోవడం, పొల్యూటెడ్ ఫుడ్, అలాగే స్ట్రెంగ్త్ లేని ఫుడ్, జంక్ ఫుడ్ తింటారు, దానివల్ల శరీరానికి బలం రాదు. నరాలు బలం రాకపోయేసరికి ఆటోమేటిక్గా మీకు అంగస్తంభన అనేది డౌన్గా ఉంటుంది. రెండోది పోర్న్ సైట్లు చూడటం. ఈ రోజు ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్ చేతిలో ఉంటుంది. ఆ ఫోన్ చేతిలో పెట్టుకొని ఖాళీ దొరికినా, బస్సులో వెళ్ళినా, పార్కులో కూర్చున్నా ఆ వ్యూ ఎంజాయ్ చేయటం లేదు. ఏదన్నా గుడికి సినిమాకి వెళ్ళినా కూడా ఆఖరికి మధ్య మధ్యలో అది నొక్కుతూనే ఉన్నారు. కొనుక్కొని రెండింటి దాకా ఫోన్ నొక్కుతూనే ఉంటారు. వాళ్ళు ఎక్కువ చూసేది ఏంటంటే పోర్న్ సైట్స్. అది వయసులో ఉన్నోళ్ళు కావచ్చు, లేకపోతే వయసు ముదిరిపోయి లేదా భార్య లేని వాళ్ళు, ఒంటరి వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి వాటికి అలవాటు పడిపోయి వాళ్ళు స్వయం తృప్తి అంటే హస్తమైదనము, హ్యాండ్ పంపింగ్ అని అంటే హెచ్పి అంటుంటారు జనరల్గా, ఇలాంటి వాటికి అలవాటు పడి ఆ విధంగా తృప్తి పడతా ఉంటారు ఈ వీడియోలు చూసి. ఈ వీడియోలో ఉన్న సైజులన్నీ గ్రాఫిక్ సైజెస్ ఉంటాయి, అవి రబ్బర్వి వాడతారు. అవి చూసుకొని మా ఇంత లేవు అని చెప్పి ఇదొక మానసిక వ్యధ. సో ఇలాంటి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. పెళ్లి చేసుకోవాలంటే భయపడి తల్లిదండ్రులకి ఆ కోర్సు చేస్తున్నా, ఈ కోర్సు చేస్తున్నానని చెప్పి హైదరాబాద్ అమీర్పేటలో వాళ్తారు. ఇక్కడ ఉండి ఏదో కోర్సు చేస్తున్నాను, నేను జాబ్ కోసం ట్రై చేస్తున్నాను ఇట్లాంటివి చెప్పేసి పెళ్లి తప్పించుకుంటానికి కూడా చాలామంది ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకు అంత బాధపడాలి? మన చేతిలో ఆయుర్వేదం ఉంది. ఆయుర్వేదంలో ఈ అంగస్తంభన ఎలాంటి స్థాయిలో దెబ్బతిన్నప్పటికీ, ఆఖరికి షుగర్ ఉండి యాభై ఏళ్ళ వయసు వచ్చి అరవై ఏళ్ళ వయసు వచ్చి షుగర్ ఉండి నరాల వ్యవస్థ వీక్ అయిపోయి అంగస్తంభన లేని వాళ్ళకు కూడా మేము తెప్పించాము. ఇంకా చాలామంది ట్రీట్మెంట్లో ఉన్నారు. కాబట్టి ఇలాంటి సమస్య ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. మా స్క్రోలింగ్లో ఉన్న నా నెంబర్కి కాల్ చేసి నా దగ్గర మెడిసిన్ వాడుకోండి. మీకు ఈ అంగస్తంభన ఎందుకు రావట్లేదు అనేది మీకు ఒకసారి వివరిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇది మన పెనిస్ ఫోటో. అంగం అనేది ఇలా ఉంటుంది. ఈ ఇందులో మూడు రకాలుగా మనకు పైపుల్లా కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ నెర్వ్స్. వీటిలో ఇదంతా స్పాంజ్ టైప్ ఉంటుంది, ఇదంతా కూడా మెత్తగా ఉంటుంది అంగం మనకు మామూలుగా ఉన్నప్పుడు. దీనిలో ఇప్పుడు ఇది చూడండి, ఇది యురెత్రా అంటారు. యురెత్రా అంటే యూరిన్ బయటకు వచ్చే మార్గం. దాంతో మనకి ఇప్పుడు పని లేదు. మనకు కావాల్సింది ఏంటంటే ఈ పైన రెండు ఉన్నాయి చూసారా, ఈ రెండు ఛానల్స్. ఈ రెండు ఛానల్స్లోకి బ్లడ్ అనేది బాగా ఫ్లో అవ్వాలి. అవి ఫ్లో అయినప్పుడు మాత్రమే ఎరక్షన్ ఇట్లా నిలబడుతుంది. ఆ బ్లడ్ మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతే ఎరక్షన్ డౌన్ అయిపోతుంది. కాబట్టి ఈ రెండిట్లోకి ఫ్లో బాగా రావాలంటే మొట్టమొదట మనకు కావాల్సింది ఈ అంగం మొత్తం బలంగా ఉండాలి. ముడుచుకుపోయినప్పుడు స్పాంజ్ లాగా ముడుచుకున్నప్పటికీ ఎప్పుడైతే బ్లడ్ ఫ్లో వస్తుందో అప్పుడు ఇది స్ట్రైట్గా నిలబడి ఉండాలి, బలంగా లావుగా తయారవ్వాలి. ఈ లావుగా తయారవ్వాలంటే ఈ మొత్తం భాగం ఉబ్బాలి.
ఒక సైజు పెరగాలి. ఆ సైజు పెరగాలంటే రక్త ప్రసరణ బాగా ఉండాలి ఈ నరాలు రెండిట్లోకి. ఈ రెండిట్లోకి వచ్చినప్పుడు అట్లా ఉంటుంది, లేదంటే పడిపోతుంది. కాబట్టి ఈ రెండిట్లో బ్లడ్ ఫ్లో ఎలా రావాలి? జనరల్గా మనం జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్లు చేస్తే బాడీ అంతా కండల్లోకి రక్తం బాగా సప్లై అయ్యిద్ది. కానీ ఇది బయట ఉంటుంది, బాడీకి బయట. దీనిలోకి సప్లై రావాలంటే మీ హార్ట్ పంపింగ్ కరెక్ట్గా ఉండాలి. అలాగే ఆక్సిజన్ ఇంటేక్, రక్తంలో ఆక్సిజన్ కూడా బాగా, ఊపిరితిత్తులు బాగా పనిచేసి ఆక్సిజన్ కూడా రక్తంలో బాగా కలుస్తున్నప్పుడు మంచి బ్లడ్ ఫ్లో ఉంటుంది. అప్పుడు మీకు ఫీలింగ్స్ కలిగినప్పుడు బ్లడ్ ఫ్లో అనేది అంగంలోకి తిరుగుతుంది. అంగంలోకి పోయినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఎరక్షన్ అనేది కనపడుతుంది. కాబట్టి ఇక్కడ మనసు అనేది కూడా చాలా ముఖ్యమైనది. అందరూ అనుకుంటారు ట్యాబ్లెట్లు వేసుకుంటే వచ్చేస్తుంది కదా అని అనుకోవద్దు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. మీరు వాడేది న్యాచురల్గా ఉండే పదార్థాలతో చేసిన మందులైతే మీ ఆరోగ్యం దెబ్బతినకుండా ఎరక్షన్ పొందొచ్చు. అంతేగాని అన్యాచురల్ ప పనులు ఏవి చేయకండి. పంపింగ్ కొడతామని ఏ చాలా వస్తున్నాయి, ఇవన్నీ వదిలేసేయండి. న్యాచురల్గా మీ శరీరంలో బలం రావాలి అంటే ముందు ఆహారం తిన్నది ఒంటికి పట్టాలి. ఈరోజు చాలామందికి ఉన్న సమస్య ఏంటంటే fifty to sixty percent waste అయిపోతుంది, బాడీ పీల్చుకోవట్లేదు. ఇంకా బలం ఏమొస్తుంది నరాల్లో? నువ్వు వేసే ఆహారం మంచిదై ఉండాలి, పోషక పదార్థాలు బాగుండాలి, అవి పీల్చుకోవడానికి తగిన విధంగా పేగుల్లో కూడా సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. ఇవన్నీ కరెక్ట్గా ఉండాలంటే మోషన్ అనేది ఫ్రీ మోషన్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఏ పదార్థాలు బాగితే ఆ పదార్థాలు జంక్ పదా ఫుడ్స్ తీసుకుంటే పేగుల్లో పేరుకుపోతాయి, టైట్ అయిపోద్ది మోషను. మోషన్ ఫ్రీగా కాదు. తిన్నది ఒంటికి పీల్చుకునే ఆ నరాలు ఏవైతే కణాలు నరాల వ్యవస్థ మనకు ఏర్పాటు చేశారో పేగుల్లో, ఆ ఏర్పాటులో ఉన్నవి విటమిన్స్ని పీల్చుకోలేవు, పోషక పదార్థాలను పీల్చుకోలేవు. కాబట్టి మోషన్ ఫ్రీగా అయిపోతే మలం బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి ఫ్రీగా ఉండి పైనుంచి వస్తున్న ఆహారంలోంచి విటమిన్స్ మినరల్స్ తీసుకుంటుంది. కాబట్టి మోషన్ ఫ్రీగా ఉండేటట్లుగా, అలాగే తీసుకునే ఆహారంలో గుజ్జు గుజ్జు కూరలు, ఇగురు కూరలు, మొత్తం ఆయిల్ ఫ్రైస్, మసాలాలు తింటే పేగుళ్ళు పట్టేస్తుంది. ఇవన్నీ కూడా జాగ్రత్త పడాలి, ఆహారం విషయంలో జాగ్రత్త పడాలి. అలాగే వాటర్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. వాటర్ అనేది శరీరంలో ఉన్న మలినాలన్నింటినీ, టాక్సిన్స్ అన్నింటినీ క్లీన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే శరీరానికి కావాల్సిన ఎనర్జీ వాటర్లో వచ్చే ఎనర్జీతోనే అది శరీరంలో కొన్ని చర్యలు చేసుకోగలుగుతుంది బాడీ. కాబట్టి వాటర్ అనేది చాలా ముఖ్యమైనది. ఎంత వాటర్ తాగితే అంత మంచిది. అలా అని చెప్పి మరీ అతిగా ఎప్పుడు పడితే అప్పుడు పొట్టలు నింపకండి. చాలామంది పది లీటర్లు తాగితే మంచిదా, ఐదు లీటర్లు తాగితే మంచిదా, ఇవన్నీ కాదు. మీ శరీరానికి దాహం అనిపించినప్పుడు కడుపు నిండుగా నీళ్లు తాగండి. అలా తాగుతూ ఉంటే మీ బాడీలో ఏదైతే వాటర్ తగ్గిందో ఆ కాంటెంట్ పెరుగుతుంది. శరీర జీవక్రియలకు సంబంధించిన ఏ పనికైనా సరే నీళ్ళు అనేది ముఖ్యం. ఆ వాటర్ని మీరు ఇస్తూ ఉండండి. ఈ విధంగా చేసి మంచి ఆహారం తీసుకొని అవి నరాలకి పట్టినాయి అనుకోండి, నర్వస్ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ అవుతుంది. అలాగే ఆక్సిజన్తో కలిసిన రక్తము చాలా బాగా పంపింగ్ అవుతుంది, హార్ట్ బాగా పనిచేస్తుంది, బ్రెయిన్ కూడా ఫీలింగ్స్ విషయంలో చాలా యాక్టివ్గా ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు ఉన్న వాళ్ళందరూ ఆహారంలో అలాగే వ్యాయామంలో కొంచెం శ్రద్ధ వహించండి. ఈ అంగంలోకి రక్త ప్రసరణకు రావాల్సిన పంపింగ్, హార్ట్ పంపింగ్ అంటే హార్ట్ బాగా పనిచేసి పంపింగ్ చేయాలి కాబట్టి ఫీలింగ్స్ కలిగినప్పుడు మీరు ఎక్సర్సైజ్, కార్డియాక్ ఎక్సర్సైజెస్ కూడా బాగా చేసుకోండి. సో ఈ అంగస్తంభన సమస్య ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ ఏ వయసు వాళ్ళైనా సరే మాకు సంప్రదించండి, మా నెంబర్లకు కాల్ చేయండి. మీ సమస్య పరిష్కారం ఫోన్లో వీలైనంత చెప్తాము. లేదు మీకు ఫోన్లో వీలు కాదనుకున్నప్పుడు మా దగ్గర మందులే మేము పంపిస్తాము.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty nine world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల తొమ్మిదిన ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, A M H test, R B S, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల ముప్పై ఒకటి వరకు ఉచితంగా అందిస్తుంది. Ferty nine.
Forty nine అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.